ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు లేకపోతే రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. ఇప్పుడు వస్తున్న టాక్ ఏంటంటే లోకేష్ కొట్టిన దెబ్బ కోలుకోలేకుండా ఉంది. మరి అలాంటి దెబ్బ కొట్టాలి అంటే ఏం చేయాలి? లోకేష్ దారిలోనే మనము వెళ్ళాలి. అదే దారిలో జగన్మోహన్ రెడ్డి గారు, KTR గారు వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కలిశారు, వాళ్ళ కలయిక ఒక పెను సంచలన వార్తగా ఉంది ఇప్పుడు. ఏంటి వీళ్ళిద్దరూ కలిశారు, ఏం చేయబోతున్నారు అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు kcr గారు చాలా ఆప్యాయంగా ఉండేవారు, వాళ్ళిద్దరూ బాగా క్లోజ్గా ఉండేవారు. chandrababu నాయుడు గారి మీద కోపం అవనివ్వండి, వేరే సరే రాజకీయ పరంగా వాళ్ళు వాళ్ళు ఏమున్నది కానీ లోకేష్ తోటి మాత్రం చాలా దూరంగా ఉండేవారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా దగ్గర ఉండేవారు. ఎందుకంటే లోకేష్ గారు ఎప్పటి నుంచి తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసు kcr గారికి. అలాగే KTR గారు కూడా ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకు మంచి ఆ బాండింగ్ ఉండి ఉండాలి ఆ టైంలో. సరే, ఆ తర్వాత పరిణామాలు రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో ఎవరు ఏం చెప్పలేము. సొంత అన్నదమ్ములు కత్తులు పెట్టుకు పడుచుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి సరే విడిపోయారు, చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఆదరించాడు. ఎందుకంటే ఆ ఎన్నికల టైంలో ఏదో పెద్దగా జరిగిపోయింది, బీఆర్ఎస్ మొత్తం చేసింది, అది ఇది అని చాలా ప్రచారం జరిగిన నేపథ్యం. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలడంతో ఏం జరుగుతుంది, కొత్త ఆలోచనలు ఏమన్నా వస్తున్నాయా, కొత్త వ్యూహాలు ఏమైనా రచిస్తున్నా అన్నది టాక్. దేశ యువనేతల favourite model Nara Lokesh. Political inner సర్కిల్స్లో ఇదే బర్నింగ్ టాపిక్. ఏపీ నుంచి బీహార్ వరకు, IT నుంచి స్పోర్ట్స్ వరకు నారా లోకేష్ వేస్తున్న ప్రతి అడుగు ఇప్పుడు నేషనల్ హెడ్లైన్లోకి వెళ్ళిపోతుంది. ఇక నారా లోకేష్ పద్ధతులు ఇప్పుడు జగన్, KTR కూడా అనుసరిస్తున్నారా అనే టాక్ కూడా వస్తుంది. దేశ రాజకీయాల్లో లోకేష్ సిండ్రోమ్ మొదలైంది అనే టాక్ కూడా బలంగా వినిపిస్తుంది. మోడీ అత్యంత ప్రాధాన్యత ఒకవైపు, బీహారీ ఎన్డీఏ ప్రచారం, సహకారంలో వైరల్ అయిన విజువల్స్, గూగుల్తో ఏపీలో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల డేటా సెంటర్ ఏర్పాటు. ఊహించనంత ఎత్తులో లోకేష్ ఎదుగుతున్నారు. దానికి ప్రత్యక్ష నిదర్శనం చాలా అంశాలు ఉన్నాయి. మరొక వైపు మోదీ గారికి చాలా దగ్గరగా అయిపోయాడు. ఏమయ్యా నువ్వు లోకేష్ రావట్లేదని ఆయన పిలిచి స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆయన. అంటే లోకేష్ గారిలో ఖచ్చితంగా ఏదో చూస్తున్నారు. యువ నాయకుల్ని మోదీ గారు కానీ లేదా chandrababu నాయుడు గారు కానీ సీనియర్ నాయకులందరూ కూడా యువతను ఎంకరేజ్ చేస్తుంటారండి. మీరు ఎప్పుడన్నా కూడా గమనించుంటారు, యువత రావాలి, యువత రావాలి, యువత రావాలి. ఎందుకంటే ఒక ఏజ్ దాటిపోయిన తర్వాత వాళ్ళకి తెలుసు ఆ భారం ఎలా, వయోభారం ఏ రకంగా ఉంటుందన్నది వాళ్ళకి తెలుసు, వాళ్ళు అనుభవిస్తారు. అదే యంగ్ అనుకోండి, ఖచ్చితంగా పార్టీ బలోపేతం అవుతుంది, పార్టీ బలంగా ముందుకు వెళ్తుంది, కొత్త ఆలోచనలు వస్తాయి. పాత నీరు పోయినప్పుడు కొత్త నీరు ఖచ్చితంగా ఎంటర్ అవ్వాలి. కొత్త నీరు వచ్చినప్పుడే పాత నీరు పోయే పరిస్థితి ఉంటుంది. అలా రావాలంటే ఏం చేయాలి? రిటైర్మెంట్ స్టేజ్ ఎందుకు ఇస్తారండి? కొత్త వాళ్ళని తీసుకోవడానికి. అంతేగాని నేను బతికినంతకాలం ఇవ్వచ్చు అని చెప్పి ఓ జీవి ఇవ్వచ్చు కదా, ఇవ్వరు. అలాగా నీకు టైం లిమిట్ ఉంటుంది, యాభై ఎనిమిది అరవై అంతే. ఇంకా తర్వాత నువ్వు మానేయాలి, నువ్వు చేయలేవు. సో ఇదే పరిస్థితి. కొత్త నీరు వస్తే కొత్త ఆలోచనలు వస్తాయి, ఒక అద్భుతంగా దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. ఆ రకమైన ఆలోచనలతో ముందుకు సాగుతున్న నేపథ్యం. అందులో మొదటి వరుసలో లోకేష్ గారు ఉన్నారు. ఇక యంగ్ లీడర్లకు నారా లోకేష్ సెట్ చేస్తున్న కొత్త standard red book Lokesh strategy దేశమంతా చర్చ. బీహార్ వాసులను తీవ్రంగా భయపెట్టిన జంగల్ రాజును మించిపోయేలా వైసీపీ దుర్వినియోగాలు, అవినీతి నేతల జాబితాలో రెడ్ బుక్ బ్లాస్ట్. ఇక నారా లోకేష్ హెచ్చరికలు, కఠిన చర్యలు. లోకేష్ పొలిటికల్ బ్రాండ్కు కొత్త definition. Nara Lokesh track trading response చూసి వైసీపీ కూడా డిజిటల్ బుక్ ఓపెన్. అంటే ఆయన రెడ్ బుక్ అన్నారు, ఈయనేమోని డిజిటల్ బుక్ అంటున్నారు. సరే, నారా లోకేష్ గారిని ఎన్ని రకాలుగా అవమానించారో, ఎంతగా ఇబ్బందులు పెట్టారో, ఎంత నరకం చూపించారో, ప్రతి అంటే వేరే రకంగానే కాదు, మానసికంగా ఇబ్బందులు. ఎందుకంటే వాళ్ళ తల్లిగారు ఎన్ని రోజులు పడుకోలేదు, ఎన్ని రోజులు సరిగ్గా తినలేదు, ఎన్ని రోజులు ఆవిడ మనిషి ఎవరు ఆపోయాడని చెప్పి ఒక కొడుకు చెప్పాడు అంటే భావోద్వేగంతో అది ఎలా ఉంటుంది? అది తల్లి తల్లిని ఏ కొడుకు కూడా అలా చూడలేడు. అన్ని అనుభవించుకుంటూ వచ్చాడు, కానీ ఆయన స్ట్రాంగ్గా నిలబడ్డాడు. లోకేష్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారన్నది చాలా ఎగ్జాంపుల్ ఉన్నాయి. అందులో ఒకటి భువనేశ్వరి గారి ఇన్సిడెంట్ కూడా. సో ఆయన అంతలా అవమానించినా ఏమీ పట్టించుకోకుండా తను విన్నట్టుగా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసి తన పని తాను చేసుకుపోయేవాడు నిజమైన రాజకీయ నాయకుడు. అదే చేస్తున్న లోకేష్. మరి ఆ బాటలో వీళ్ళు వెళ్తున్నారా? టీడీపీ నేతల పేర్లపై ఆన్లైన్ కంప్లైంట్ పిలుపు, డిజిటల్ బుక్. ఇక జగన్ పాలన ఏపీలో జంగిల్ రాజ్ అన్న భయాందోళనలు, అపవాదులను చెరిపివేయడం ఎవరి తరం కాదని రాజకీయ పండితుల కామెంట్. లోకేష్ని కాపీ కొడుతున్న జగన్ అంటూ సెటైర్లు. ఇక లోకేష్ ఎఫెక్ట్ తెలంగాణలోనే కనిపిస్తుందా? బీఆర్ఎస్లో పింక్ బుక్ సిద్ధం, రేవంత్ ప్రభుత్వంపై వార్నింగ్ స్టెప్స్. దీనికి అసలు ఇన్స్పిరేషన్ లోకేష్ రెడ్ బుక్ అన్నది ఓపెన్ సీక్రెట్. మొదటి మొదలుపెట్టిన వాడే ఎప్పుడూ కూడా చిరస్థాయిగా వాళ్ళ పేరు ఉంటుంది. అది ఏది అవనియండి, అది మొబైల్ అవనియండి, ఫోన్ అవనియండి, లేదా రేడియో అవనియండి, దాన్ని డెవలప్ చేయడం వేరు. కానీ మొదట ఎవరైతే ఒకటి కనిపెడతారో వాళ్ళ పేరు ఆ ఫలకం మీద ఉంటుంది. మొదలుపెట్టింది ఏంటి? రెడ్ బుక్ లోకేష్ గారు. ఆయన డిజిటల్ బుక్ అన్నాడు, ఈయన పింక్ బుక్ అన్నాడు. అందుకనే లోకేష్ దెబ్బకి అదే దారిలో జగన్ KTR సక్సెస్ కొట్టడానికి చూస్తున్నారా అన్నదానికి ప్రధానం ఆ టైటిల్ ఉద్దేశం. ఇక మంత్రిగా పార్టీ నేతలు కలాపాలపై పట్టు నిలుపుకుంటూ బిజీ బిజీగా ఉన్న యూత్తో కనెక్టివిటీ విషయంలో లోకేష్ ఎప్పుడూ ముందడుగే. ఇతర యంగ్ లీడర్లకు మార్గదర్శిగా స్ఫూర్తిదాయకంగా ట్రేడింగ్. ఇటీవల మహిళా క్రికెట్లో అండగా నిలిచిన IT minister, బాలికలు అమ్మాయిలను ప్రోత్సహించేలా విశాఖలో మిథాలీరాజ్ గ్యాలరీ ఏర్పాటుకు చర్యలు. ఉమెన్స్ వరల్డ్ కప్ విషయంలో కీలక పాత్ర పోషించిన కడప పులిబిడ్డ శ్రీచరణికి రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు రివార్డ్ ప్లస్ కడపలో ఇంటి స్థలం. ఇక దీనికి ముందే క్రికెట్ లెజెండ్ టెండూల్కర్తో కలిసి స్టేడియంలో మ్యాచ్ విజువల్స్ వైరల్. ఇక హైదరాబాద్ తిలక్ వర్మ పాకిస్తాన్పై ఫైనల్లో హాఫ్ సెంచరీని లోకేష్కు డెడికేట్ చేయడం స్పోర్ట్స్లో లోకేష్ ప్రభావానికి పెద్ద నిదర్శనం. ఇక లోకేష్ రూట్లో జగన్, KTR స్పోర్ట్స్ ఎంట్రీ. ఇద్దరూ కలిసి బెంగళూరులో స్పోర్ట్స్ ఈవెంట్లో హాజరవడం. చూడండి ఎన్ ఎలాంటి లింకులు ఉన్నాయో, ఏంటి చేస్తే సక్సెస్ వస్తుంది అన్నదానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. ఇక వైరల్ విజువల్స్తో సోషల్ మీడియాలో ఫుల్ క్యాంపెయిన్. స్పోర్ట్స్లో కూడా లోకేష్ని కాపీ కొడుతున్నారా అంటూ సెటైర్లు. దేశవ్యాప్తంగా ట్రేడింగ్ యువనేతల జాబితాలో లోకేష్ టాప్. జగన్, KTR కూడా లోకేష్ అడుగుజాడల్లోనే కదులుతున్నారని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. KTR, జగన్, లోకేష్ కాపీ క్యాట్స్ అంటూ నెటిజన్ల సెటైర్లు, మీమ్స్. ఇక నెట్టింట బాంబుల్లా ఇవి పేలుతున్న నేపథ్యం. ఇక లోకేష్ బాటలో అడుగులు వేస్తున్న జగన్, KTR అంటూ పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం. దీంతో రాజకీయవేత్తల్లో కొత్త ట్రెండ్ మొదలైందా? ఇక ముందు నడిచేది ఎవరు, ఫాలో అయ్యేది ఎవరు? దేశ రాజకీయాల్లో ముమ్మరం అవుతున్న తరాల పోరు. ఎప్పటి నుంచో ఉన్న నేపథ్యం, ఈ రోజు కాదు కదా. kcr గారు ఎప్పుడు మొదలుపెట్టారు? రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ గారు. ఇక అసలైన ఫైట్ మొదలయ్యింది. ఎన్నికలు రాలేదు, ఇంకా నోటిఫికేషన్ లేదు. ఎప్పుడు ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిదికి జరిగే ఎన్నికలకి ఇప్పటి నుంచే కొత్త పంతాలో సక్సెస్ఫుల్ మంత్రాతో వెళ్తున్నారు. ఆ సక్సెస్ఫుల్ మంత్ర ఎవరిది? లోకేష్ గారు రెడ్ బుక్. అందుకనే డిజిటల్ బుక్ వచ్చింది, అందుకనే పింక్ బుక్ వచ్చింది. లోకేష్ గారు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు, అందుకని వీళ్ళు స్పోర్ట్స్ చేస్తున్నారు. ఇవి జరుగుతున్న చర్చ. రాజకీయాల్లో ఏ చిన్న జరిగినా దాని చుట్టూ కూడా కొన్ని కథనాలు అల్లుకుంటాయి. అందులో భాగంగా వచ్చిన ఈ కథనంలో మరి వీళ్ళ ఆలోచన ఏంటి? ఆ దారిలో వెళ్ళి సక్సెస్ కొట్టాలని చూస్తున్నారా? మళ్ళీ KTR గారు, జగన్ గారు ఏం ఆలోచించుకున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి వ్యూహాలు రచించాలనుకుంటున్నారు? మరి దాన్ని లోకేష్ గారు అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, కూటమి అవనివ్వండి, ఏ రకంగా తిప్పి కొడుతుంది అన్న చాలా ఆసక్తికరంగా ఏపీ రాజకీయాల్లోను తెలంగాణ రాజకీయాల్లోనూ చూడబోతున్నాం.